హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి నేను పట్టుకూలతో అంతకుముందు వీడియోలో ఒక మోడల్ చూపించానండి, గుమ్మానికి దండ అల్లటం. ఇది ఇంకో మోడలు. అది నేను మీకు ఎలా అల్లుతానో చూపిస్తాను ఈ వీడియోలో చూడండి. నేను ఫస్ట్ గూళ్ళు అయితే కట్ చేసుకుని మొత్తం కూడా నేను రెడీ చేసుకుని పెట్టుకున్నాను. అంతకుముందు వీడియోలో కూడా చూపించాను చూడండి. ఈ నేను సూది దారంతో అయితే నేను ఫస్ట్ మూడు మూడు ఫ్లవర్స్ తీసుకుని నేను దాన్ని అల్లుతాను చూడండి. చూడండి, అలా బయట నుంచి అదే మళ్ళీ ఆ ఫ్లవర్స్ లోన్ నుంచి కూడా కుట్టి ఆ మూడు ఫ్లవర్స్ కూడా కలిపి కుట్టేసి ఒక ఫ్లవర్ లాగా చేస్తాను. చూడండి, ఆ మూడు కూడా కలిపేసి నేను ఒక ఫ్లవర్ లాగా చేసి చూపించాను. దాన్ని మనం గట్టిగా అల్లుకోవాలి. లూజ్గా ఉంటే దండ మొత్తం కూడా లూజ్ లూజ్గా ఫస్ట్ అల్లుకునేది మనం ఫస్ట్ స్ట్రాంగ్గా గట్టిగా ఉండాలి. లేదంటే దండ మొత్తం కూడా లూజ్ లూజ్గా బాగోదు, చూడటానికి కూడా బాగోదు, మనం పట్టుకోవటానికి కూడా చాలా లూజ్ లూజ్గా ఉంటుంది అనమాట. చాలా గట్టిగా అల్లుకోవాలి. చూడండి, నేను అలా అయితే అల్లాను. అట్లా మూడు మూడు ఫ్లవర్స్ తీసుకోవాలి. ఒక్కొక్క స్టెప్కి ఒక్కొక్క మూడు మూడు ఫ్లవర్స్ తీసుకొని నేను అలా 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 అయితే మొత్తం కూడా నేను ఒక దండలాగా స్టెప్పులు స్టెప్పులుగా అయితే అల్లేసుకున్నా అల్లేసుకుంటాను. ఇది మామూలుగా అయితే నాకు ఫోర్ అవర్స్ త్రీ అవర్స్ ఐదు గంటలు లేదా నాలుగు గంటలు పట్టిద్దండి గట్టిగా కూర్చుంటే. ఇది మొత్తం అవటానికి అవటానికి నాకు మూడు రోజులు పడుతుంది. అంటే నేను ఇంట్లో పని చేసుకుని పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత నేను ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత నేను అల్లుకుంటాను. ఆ టైంలో నేను ఈ దండలు అనేది అల్లి నేను ఈ వీడియో అయితే చేయ చేయగలిగాను. చూడండి, అలా స్టెప్పులు స్టెప్పులుగా మొత్తం కూడా నేను అల్లుకుని పెట్టుకున్నాను.
చూడండి, ఇంకా ఇంకా కొంచెం పెద్ద దండలా అల్లాను చూడండి. చాలా జాగ్రత్తగా కుట్టాలండి, లేదంటే ఆ సూది సన్ చిన్నగా ఉంటుంది కదా. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. మొత్తం కూడా నేను అలా గట్టిగా త్రీ త్రీ ఫ్లవర్స్ తీసుకుని అట్లా మనకి కావలసిన సైజుకి నేను ఒక దండలాగా మాలలాగా చేసుకుంటాను. చూడండి, నేను మొత్తం అల్లిన దండ మొత్తం కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదండి, నేను ఈ మోడల్ అయితే అల్లుదామనుకున్నాను, ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో వచ్చేసి ఈ మోడల్ దండ. చూడండి, నేను అట్లా త్రీ త్రీ ఫ్లవర్స్ తీసుకుని స్టెప్పులు స్టెప్పులుగా నేను ఒక దండ అనేది రెడీ అయింది. దీన్ని నేను డిజైన్స్ చేసుకుంటాను. ఇది ఒక మోడల్. మొత్తం కూడా నేను ఆ దారంతోనే చేశానండి. ఎలాంటి వైరు కానీ ఇంకా కొంచెం పెద్ద దారం కూడా ఏం అల్లలేదు, అదే చాలా గట్టిగా ఉంటుంది. చూడండి, మొత్తం కూడా ఇదే ఇదే మోడలు దండ మొత్తం కూడా అల్లేసాను. దీన్ని నేను డిజైన్ చేసి చూపిస్తాను. చూడండి, నేను ఈ విధంగా డిజైన్ అయితే చేశాను. గంటలు పెట్టాను కింద, పైన వచ్చేసేమో బాల్స్ పెట్టాను. చాలా అందంగా ఉంది, చాలా బాగుందండి. చూడండి, ఫస్ట్ నేను అలా అల్లి పెట్టాను, తర్వాత నేను డిజైన్ అనేది చేసుకున్నాను. గుమ్మానికి కడితే మటుకు చాలా బాగుంటుంది. ఆల్రెడీ మా గుమ్మానికి కట్టాను కాబట్టి నేను గుమ్మానికి కట్టి చూపించట్లేదు. ఇటు చూడండి, ఇలా చూస్తే ఇంకా చాలా బాగుంది.
చూడండి, మొత్తం కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఇలా బాల్స్ గంటలు అయితే కట్టేసి నేను డిజైన్ అయితే చేశాను. చాలా బాగుంటుందండి గుమ్మానికి, చాలా గట్టిగా కూడా ఉంటుంది. చూడండి, చాలా అందంగా ఉంది. చూడండి, మధ్యలో అయితే నేను గ్రీన్ బాలు, పింకు, వైటు మొత్తం కూడా వాడి నేను ఈ డిజైన్ అయితే చేశాను. చూడండి చూడండి పైన చివరన చివరన గ్రీను డెకరేషన్ కూడా చేశాను. ఇప్పుడు ఇంకా చాలా బాగుంది. మొత్తం కూడా ఇలా ఇలా స్టెప్పులు స్టెప్పులుగా అల్లేసుకుని ఆ సూది దారంతో త్రీ త్రీ ఫ్లవర్స్ తీసుకుని నేను మొత్తం కూడా నేను అల్లేసానండి. అల్లిన తర్వాత మొత్తం కూడా దండ అనేది రెడీ అయింది. చూడండి, చాలా అందంగా చాలా చక్కగా ఉందండి. గుమ్మానికి కడితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. చూడండి, ఈ దండ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉందో కూడా కామెంట్స్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూడండి, ఫైనల్గా ఇదండి దండ. గుమ్మానికి కడితే మాత్రం భలే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది రెండో మోడలు. ఇంకా నేను ముందు ముందు ఇంకా అల్లుతాను, ఇంకా వేరే మోడల్ కూడా అల్లి మీకు వీడియో ద్వారా చూపిస్తాను. ఇంతేనండి. ప్లీజ్ ఎలా ఉందో లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఓకేనండి.